అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది TD NEWS KNR. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నది కరీంనగర్ కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ ఎన్నికల పర్వం ఎట్టకేలకు మొదలైంది. నేడు అనగా అక్టోబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు రోజున అర్బన్ బ్యాంక్ చైర్మన్ డైరెక్టర్ల ఎన్నికకు నామినేషన్లను స్వీకరించారు. ఎనిమిది సంవత్సరాల సుదీర్ఘ కాలం తర్వాత జరుగుతున్న ఈ ఎన్నికల్లో చైర్మన్ డైరెక్టర్ల పదవుల కోసం అనేక మంది అభ్యర్థులు పోటీ పడడం గమనార్హం. అర్బన్ బ్యాంక్ ఎన్నికల నామినేషన్ మొదటి రోజు మాజీ అర్బన్ బ్యాంక్ చైర్మన్ గడ్డం విలాస్ రెడ్డి గారు తనతో కలిపి పన్నెండు మంది ప్యానల్తో నామినేషన్ను దాఖలు చేశారు. గడ్డం విలాస్ రెడ్డి గారి ప్యానెల్లో నామినేషన్లు దాఖలు చేసిన వారిలో Madupu Mohan B C, Nagula Satish B C, Elagandala Muninder O C, Mohammed Khaleem Khan Muslim, Galipalli Gouraiah Goud B C, Moola Krishna Reddy O C, Kurikyala Lakshmi B C, Kusari Anil Kumar B C, Mangi Ravinder B C, Kanjarla Renuka B C, Alugu Vidyasagar S C నామినేషన్లు దాఖలు చేశారు. అయితే ఈ ఎన్నికల నామినేషన్ల సమయంలో ఎస్సీ ఎస్టీలకు వెయ్యి రూపాయలు, బీసీలకు రెండు వేలు, ఇతరులకు నాలుగు వేలు రూపాయలను ఫీజుగా చెల్లించి కుల ధృవీకరణ మరియు బ్యాంకు గుర్తింపు కార్డును సమర్పించి నామినేషన్ను దాఖలు చేయాల్సి ఉంటుంది. ఇది ఇలా ఉండగా ఈ రోజు నామినేషన్ వేసిన విలాస్ రెడ్డి ప్యానల్ పదకొండు మందితో కలిసి విలాస్ రెడ్డి గారు మీడియాతో మాట్లాడుతూ బ్యాంకులో డైరెక్టర్ గా గత కొన్నేళ్లుగా అనేకమైన అంశాలపై చర్చించి అపారమైన అనుభవం కలిగి ఉన్నానని, అర్బన్ బ్యాంక్ నామినేటెడ్ చైర్మన్ గా సంవత్సరం లోపే బ్యాంకు అభివృద్ధికి కృషి చేశానని, సభ్యులకు వాటాధనాన్ని పంపిణీ చేయడం జరిగిందని, ఇచ్చిన మాట ప్రకారం నామినేటెడ్ పదవిని కాదని ఎన్నికల ద్వారానే తిరిగి చైర్మన్ అయి బ్యాంకు సభ్యులు ఖాతాదారుల అభివృద్ధికి కృషి చేస్తానని అన్నారు.
బ్యాంకును చక్కదిద్దేందుకు ప్రయత్నించి
అర్బన్ బ్యాంక్ సభ్యులంతా మా ప్యానల్కు సహకరించి మాకు ఓటు వేసి గెలిపించాలని కోరారు.
పాత్రికేయ మిత్రులకు నమస్కారాలు. అలాగే అర్బన్ బ్యాంకు మెంబర్లందరికీ పేరు పేరున పేరు పేరున కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. గత పదిహేను నెలలుగా నేను బ్యాంకులో డైరెక్టర్గా, చైర్మన్గా పదిహేను నెలలుగా సేవ అందిస్తున్నాను. ప్రతి ఒక్క మెంబర్ మరియు ఖాతాదారులు మంచి మంచిగా మంచిగా నాతో పాటు కలిసిమెలిసి ఉన్నారు. వాళ్ళ వాళ్ళకి ఏమైనా సహ ఏమైనా ప్రాబ్లంలు ఉన్నా కానీ నేను సాల్వ్ చేశాను. అలాగే నాకు పదిహేను పదిహేను నెలల పీరియడ్లో గంగాధర బ్రాంచ్ ఓపెన్ చేశాను. అలాగే డివిడెండ్ ఇచ్చాను. దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి వెళ్ళి చిన్న చిన్న ప్లేస్లలో మీటింగ్ పెట్టేది. నేను డైరెక్టర్ అయినాక, చైర్మన్ అయిన తర్వాత హాల్ మెయిన్ ఫంక్షన్ హాల్ తీసుకొని నేను మీటింగ్ పెట్టాను. అంతకుముందు యాభై మంది కూడా మీటింగ్ రాకపోదురు. ఈరోజు కొంతమంది కొంతమంది పాత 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 ప్యానల్ వాళ్ళు వాళ్ళకి మనుషులు దొరకరు అది అంటున్నారు. నాకు మనుషులు దొరకడం కాదు, నేను గత ముప్పై ఐదు సంవత్సరాలుగా కాంగ్రెస్లో పార్టీలో పనిచేశాను, కార్యకర్తగా పనిచేశాను, జెండా మోసాను, వాటి కష్ట కష్టకాలంగా ఉన్నాను. కానీ ఇది బ్యాంక్ అనేది పార్టీలకు అతీతంగా జరిగే ఎలక్షన్. ఈ రోజు ఎవరో వచ్చి పారాచూట్ మీద వచ్చేసి నేను నేను నేనే డైరెక్టర్ను, నేనే డైరెక్టర్ పెడుతున్నాను, నేను డైరెక్టర్లందరూ నియమిస్తాను, నేను చైర్మన్ నియమిస్తాను అంటే తప్పది. ఒకవేళ పార్టీ ఇట్లా నిర్ణయిస్తే పార్టీ అధ్యక్షుడు కానీ ఇక్కడ ఉన్న మంత్రులు కానీ ఎవరైనా ఎవరైనా ప్రకటించినట్లయితే అప్పుడు ఆ ప్యానల్ అవుతుంది. ఈ బ్యాంక్ ఎన్నికలు పార్టీలకు అతీతంగా జరుగుతున్నాయి అని మీ మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్క సభ్యునికి ఈ సందర్భంగా కోరేది ఏంటంటే దొంగలను ఎన్నుకోకండి, బ్యాంకు ఎవరైతే బాగుపరుస్తారో వాళ్ళని ఎన్నుకోమని విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ ఓట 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 ప్రతి ఒక్క ఓటరు స్వచ్ఛందంగా వచ్చి ఓటు ఓటేయాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. గత గత పాలకవర్గం వాళ్ళు వాటర్లు ఇస్తారా, పైసలు ఇస్తారా, అవన్నీ వదిలిపెట్టేసేయండి. బ్యాంకు ఎవరి ద్వారానైతే అభివృద్ధి చెందుతుందో నిజమైన వాళ్ళు ఎవరో తెలుసుకొని వాళ్ళకేయండి అని సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే నన్ను ఎన్నుకున్నట్టయితే గత నలభై సంవత్సరాల నుంచి రెండే బ్రాంచులు ఉంటే నాకు ఇచ్చిన వన్ ఇయర్ లోపల గంగాధర బ్రాంచ్ ఓపెన్ చేశాను. నాకు ఇట్లా నాకు ఇట్లా అవకాశం ఇస్తే నేను నాకు ఇచ్చిన ఐదు సంవత్సరాల్లో ఇరవై బ్రాంచులు ఓపెన్ చేస్తాను. అలాగే జగిత్యాల్లో బ్యాంకుకు సొంత స్థలం ఇచ్చి మూడు సార్లు ఇస్తే కూడా ఉపయోగించలేదు. నేను సొంత స్థలం తీసుకొస్తాను. ఇది కూడా మూడు నాలుగు సార్లు అడిగాం, ఇది తీసుకోలే వాళ్ళు, ఇస్తానా అని తీసుకోలే. నేను దీన్ని ఇప్పించి బ్యాంకును వెడల్పు చేయడానికి, బ్యాంకు అభివృద్ధికి తోడ్పడతానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
దొంగ ఓటర్లు దొంగ ఓట్లు ఉన్నాయని చెప్పినారు ఇంతకుముందు మీరు అబ్జర్వ్.
దొంగ ఓటర్లు అంటే దాదాపు పద్దెనిమిది వేల మంది సభ్యులు. అదే డీసీఓ ఆఫీస్ వాళ్ళు అంటే కోఆపరేటివ్ ఆఫీస్ వాళ్ళు డోర్ టు డోర్ సర్వే చేసి తొమ్మిది వేల ఓట్లు తీసేశారు తీసేశారు. ఇంకా ఉన్నాయని అంటున్నారు, ఉండొచ్చు, లేదని అనలేను. దొంగ ఓట్లు ఉన్నాయి, దాని కొరకు కొట్లాడాను. మీకు తెలుసు, మీ అందరికీ తెలుసు, లెడ్జర్లు మార్చారు, దాని మీద కోర్టుల కేసు అయింది. అది అన్ఫర్లేషన్ అంటే కొంచెం కోర్టులో ఏదో చిన్న పొరపాటుతో వాళ్ళకి అవకాశం వచ్చింది, చేయనియండి పోటీ. నేను నేనేమంటున్నా, ప్రజాక్షేత్రంలోనే తెలుసుకుంటాను, కోర్టులో, న్యాయస్థానంలో, వాళ్ళకు వాళ్ళకు అనుకూలంగా వచ్చింది కావచ్చు. ప్రజా కోర్టులో ఎవరు ఎవరు దోషులు, ఎవరు నిర్దోషులు, ఎవరి ద్వారా బ్యాంకు అభివృద్ధి చెందుతుందో తెలుసుకుందామని తెలియజేస్తున్నాను.
సార్, ఇది కాంగ్రెస్ ఇప్పుడు పార్టీలకు అతీతంగా జరుగుతున్న ఎన్నికల, పార్టీల పరంగా జరుగుతున్న ఎన్నికల?
యాక్చువల్గా అర్బన్ బ్యాంక్ ఎన్నికలు అనేవి పార్టీల పార్టీలకు అతీతంగా జరుగుతాయి. పార్టీ సింబల్స్ కానీ ఏమి కానీ ఉండవు. కాకపోతే పార్టీ సపోర్ట్ ఉంటుంది, పార్టీ సపోర్ట్ ఉంటుంది. ఈ మధ్యలో ఏం చేస్తున్నారంటే పారాచూట్ మీదకి వచ్చి స్టిక్కర్లు తీసుకొని అది తీసుకొని వచ్చి నేనే ప్యానల్ చేస్తున్నా, నాదే అధికారిక ప్యానల్, నేనే ఇన్ఛార్జ్ను అనడం తప్పు. నేను గత ముప్పై సంవత్సరాలుగా నేను పార్టీ కోసం పనిచేస్తున్నా. నన్ను పార్టీ గుర్తించి చైర్మన్ ఇచ్చింది, ఈ బ్యాంక్ చైర్మన్గా నన్ను నియమించింది. కాబట్టి ఇప్పుడు నన్ను పార్టీ అనుకోవచ్చు, దాదాపు నేను పార్టీ మనిషినే, బయట కాంగ్రెస్ పార్టీ మనిషిని.
కాంగ్రెస్ పార్టీ.
కానీ బ్యాంకులో పార్టీలకు పార్టీలకు అతీతంగా జరుగుతుంది ఎలక్షన్లు. కానీ నేను నేనే పెడతాను, నా నాదే ప్యానల్ అనేది తప్పు. ఎవరైతే ప్యానల్ పెడతానో ఆయన పోటీ ఇవ్వనండి, పోటీ లేసి ఆయన పేరు మీద పెట్టుకొని ప్యానల్ పెట్టుకోనండి. కానీ వేరే వాళ్ళని పెట్టి నా ప్యానల్ అనడం తప్పిది. ప్యానల్ ఎవరైనా డిక్లేర్ చేస్తే మంత్రి గారు కానీ, సంబంధించిన కరీంనగర్ జిల్లాకు సంబంధించిన మంత్రులు కానీ, లేకుంటే జిల్లా అధ్యక్షుడు ఉన్నాడు, జిల్లా అధ్యక్షుడు అని ప్రకటిస్తాడు. ఇది పార్టీలకు అతీతంగా జరిగే ఎన్నిక.
Okay sir. ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు All Force Colleges, Paramita Schools, Sri Chaitanya Colleges, Tejas Junior College and Defence Academy, S V J C Colleges, Saint George International C B S E School and Paradise Schools, Maner Schools, Oxford Schools, Atom Classes, Tuitions and Coaching, Housing Board చౌరస్తా, Bansal Classes Junior College, Karimnagar. మీరు చూస్తున్నది TD news KNR. కార్యక్రమం సమాప్తము. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు. సబ్స్క్రైబ్.